చెత్తా చెదారంతో, ప్లాస్టిక్ వ్యర్థాలతో కూడుకుపోయిన డ్రైనేజీని ప్రభుత్వ విప్ యనమల దివ్య మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి పరిశీలించారు. తాత్కాలిక పరిష్కారం దిశగా సూచనలు చేశారు. కాలువలో వ్యర్థాలను ప్రతిరోజు శుభ్రపరిచే విధంగా చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు.
తునిపట్టణం సీఎంఆర్ షాపింగ్ మాల్ ఎదురుగా ఉన్న డ్రైనేజీని ప్రభుత్వ యనమల దివ్య ఆదివారం పరిశీలించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు డ్రైనేజీ సమస్య ద్వారా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దివ్యకు వివరించారు. డ్రైనేజీలో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రతిరోజు శుభ్రం చేయాలని, నీరు నిల్వ ఉండకుండా చర్యలు చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ వెంకట్రావుకు యనమల దివ్య ఆదేశాలు జారీ చేశారు. కాల్వ డైవర్షన్ ఆక్రమణల విషయంలో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు చేపడతామంటూ హెచ్చరించారు. గత పాలకులు తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వలన ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యాక్టివ్ కమిషనర్ కుచర్లపాటి రూపాదేవి, ఎనుగంటి సత్యనారాయణ, సుర్ల లోవరాజు, కుసుమంచి శోభారాణి, మోతుకూరి వెంకటేష్, అరిగెల నరసింహమూర్తి, చింతకాయల ప్రసాద్, లంకా సునీల్ తదితరులు వీరి వెంట ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన తుని టౌన్లో చాలా రెగ్యులర్గా వచ్చే కంప్లైంట్ ఏంటంటే, ఈ మెయిన్ డ్రైన్ ఏదైతే వార్డ్ 1 నుంచి వార్డ్ 10 డ్రైన్ అయితే ఉందో అది ఫ్రీగా ఫ్లో అవ్వట్లేదు. ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర మెయిన్ రోడ్ మీద చాలా డ్రైన్ జామ్ అవుతుందని చాలా కంప్లైంట్స్ వస్తే నేను ఇవాళ సడన్ ఇన్స్పెక్షన్ మీద ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చి చూస్తే ఈ సిల్ట్ తీయలేని పరిస్థితి ఉంది. ఇక్కడ నిజంగానే ప్రజలు ఏదైతే చెప్పారో ఇక్కడ డీసిల్టేషన్ బాగోలేదు అని చెప్పేసి, నిజంగానే చూస్తే తెలుస్తుంది. చాలా రోజులు బట్టి సిల్టేషన్ ఇది డ్రైనేజ్ అనేది స్టాగ్ అయిపోయి ఉంది. ఇక్కడ అంతా వేస్ట్ మెటీరియల్ అంతా కూడా. అయితే నేను ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పాను, రోజు ఈ మే నెల మొత్తం రోజు డీసిల్టేషన్ చేసుకొని అక్కడ ఒక మెష్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని ఫ్రీ ఫ్లో ఉండే విధంగా చూడాలని చెప్పేసి నేను ఆల్రెడీ మన మున్సిపల్ కమిషనర్ గారికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మే నెలలో రోజు తీయాలి, మాన్యువల్గా కాదు మెషిన్ తోటి తీయాలని మరీ స్ట్రెస్ చేసి మరీ చెప్పాను. అలాగే ఈ డ్రైన్ డైవర్ట్ చేశారు ఒక 10 సంవత్సరాల కిందట అన్న విషయం నాకు తెలిసింది ఇవాళ. ఇది ఎందుకు డైవర్ట్ చేశారు, దీనికి ఒక విజిలెన్స్ కూడా నేను వేయాలనుకుంటున్నాను. అసలు ఎందుకు డైవర్ట్ చేయాల్సి వచ్చింది, అప్పుడు ప్లానింగ్ వాళ్ళు ఎందుకు ఇచ్చారు, ఆ పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఆ డైవర్షన్ కనుక లేకపోయింటే చాలా ఫ్రీగా వెళ్ళిపోయేది డ్రైన్ కూడా. ఎందుకు చేయాల్సి వచ్చింది అది అనేది దాని మీద కూడా ఒక విజిలెన్స్ కమిటీ కానీ వేద్దాం అనుకుని చూస్తున్నాను. ఇది ఎలా అయినా ఇది నా మెయిన్ ప్రయారిటీ తుని టౌన్కి వచ్చేసి ఈ డ్రైన్ ఎలా అయినా నేను ఫ్రీ ఫ్లో చేయాలనేదే నా ప్రధానమైన ప్రయారిటీ ఈ తుని టౌన్కి వచ్చేసి. అలానే నేను ఎంత సీరియస్గా ఉన్నానో మున్సిపల్ కమిషనర్ గారు కూడా అంతే సీరియస్గా ఉండాలని నేను కూడా వారిని కోరుతున్నాను. ఇవాళ నుంచి మీకు ఈ డ్రైన్ మీద ఇంప్రూవ్మెంట్ అనేది మీకు తప్పకుండా కనపడుతుంది. Thank you.
అయ్యాయి. దానివల్ల కూడా ఈ వర్షాకాలంలో ముంపు బారిన ప్రజలు పడుతున్నారు. ఇటువైపు 10 వార్డులు కానివ్వండి, ఈ సైడ్లో టౌన్లో కానివ్వండి, తరచూ వర్షాకాలంలో ముంపు బారిన పడుతున్నారు. డ్రైనేజ్ వ్యవస్థలో కూడా లోపాలు ఉన్నాయండి. గతంలో పాలకులు కానివ్వండి, గతంలో కూడా ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేస్తారని కూడా హామీ ఇచ్చారు. అది కూడా అడగలేదు, జరగలేదండి. దాని మీద ఎటువంటి చర్యలు?
ఇప్పుడు గతం నాయకులు చేసిన తప్పులన్నీ అవి ఈ రోజు ఇవాళ మన మీద పడుతున్నాయి. వాటిని అన్నిటికీ రెక్టిఫై చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ముందు ప్రధానంగా ఈ డ్రైన్ సమస్య కాబట్టి దీని మీద నేను ఎక్కువగా ఫోకస్ చేయదలుచుకున్నాను. ఇది మెయిన్ డ్రైన్ అయింది కాబట్టి. శానిటేషన్ అది కూడా నా దృష్టికి వచ్చింది. శానిటేషన్ కూడా సరిగ్గా జరగట్లేదని. అది కూడా ఇక్కడ నుంచి మీరు ఇప్పటి నుంచి మార్పు చూస్తారు. నేను ఆల్రెడీ స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను వాళ్ళందరికీ కూడా. ఇప్పటి నుంచి మీరు అన్ని డిపార్ట్మెంట్స్ లో కూడా మెరుగు తప్పకుండా చూస్తారు మీరు అందరు కూడా.